శుక్రవారం కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం పూజ చాలా విశిష్టమైనది. అదేవిధంగా ఇంటి ముందు అందమైన ముగ్గు, ఈ ముగ్గుతోనే ఇంటికి కల వచ్చేస్తుంది. ఇలాంటివి మనం ప్రతిరోజు చేయటం వల్ల ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ కలిగి ఉంటుంది. నిజమంటారా చెప్పండి? నాకైతే ఖచ్చితంగా నిజమనిపిస్తూ ఉంటుంది. చిన్న వాకిలి అయినా అందంగా ముగ్గులు పెట్టుకోవాలి. కార్తీక మాసమైనా నార్మల్ రోజుల్లో అయినా శుక్రవారం అయితే ఇంకా చాలా స్పెషల్. ఇప్పుడు కార్తీక మాసం ఈ నెల రోజులు కూడా శివయ్య మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే ఇలాంటివి చాలా చేయాలి. అదేవిధంగా శుక్రవారం, సోమవారం, కోటి సోమవారం రోజు మీరు ఎలాంటి దీపం వెలిగించారు? నేనైతే ఆంజనేయ స్వామి ముందు కుబేర దీపం వెలిగించాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శుక్రవారం రోజు తెల్లవారుజామున ముందుగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళైతే టిఫిన్ అయితే తెచ్చుకున్నాను. నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి అయితే తెలుస్తుంది, మేము అమ్మవారి ఇంటి దగ్గర పక్కన రెంట్ హౌస్ తీసుకొని ఉన్నాము. అమ్మవారు టిఫిన్ షాపు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి టిఫిన్ అయితే తెచ్చుకుంటాము. మార్నింగ్ ఎటువంటి టిఫిన్ అయితే చెయ్యను. ప్రతిరోజు కూడా ఇడ్లీ తెచ్చుకుంటాం. ఇలా తెచ్చుకున్న తర్వాత అయితే రంగుపొడి ఉంటుంది కదండి, శ్రీభాగ్య రంగుపొడి, ఆ పొడితో అయితే అందంగా కల్లాపు చల్లుకొని ముగ్గు అనేది పెట్టేసుకున్నా. ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంటికి ఎంతో కల వచ్చింది. కార్తీక మాసంలో ఆ శివయ్యే ఇంటికి వచ్చినట్టు అనిపించింది. ఆ తర్వాత ఈ ప్లేస్ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాం. ఈ ప్లేసు నిన్న క్లీన్ చేయబడింది. అంటే ఆ రోజు వీడియో అనేది తీయలేకపోయాను, పిల్లలతో కష్టం కదా. అదేవిధంగా మా వారు కూడా నాతో కూడా చాలా హెల్ప్ చేశారు. ఇది మొత్తం కూడా వంకాయ చెట్లు, పిచ్చి పిచ్చి గడ్డి చెట్లు, ముళ్ళు చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ అంతటి కూడా నేను మా వారు నీట్గా క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడైతే చాలా బాగుంది. మేము తీసుకున్న రెంట్ హౌస్ ఈ పక్కన ప్లేస్ అంతా కూడా మాదే. మేమున్న రోజులు మాయే. ఓనర్స్ వచ్చి వెళ్ళిపోమన్న దాకా అస్సలకి వెళ్ళిపోము, అంత బాగుంది ఇల్లు. అదేవిధంగా పిల్లలు మెయిన్గా ఆడుకోవడానికి చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. మెయిన్గా ఈ గడ్డి మొత్తం పీకేయడానికి కారణం పిల్లలు ప్రతి ఒక్కరి దగ్గర ఆడుతూ ఉంటారు. ఈ చెట్లల్లో కూడా ఆడుతూ ఉన్నారు. పురుగు పుట్ర వచ్చేస్తాయని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసాం. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మాకు కావాల్సిన చెట్లు అన్నీ కూడా మా ఇంట్లోనే ఉన్నాయి. మెయిన్గా ఈ కార్తీక మాసంలో మామిడాకులతో నిండిపోవాలి కదా, మామిడాకులు కూడా ఇంటి ముందే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని అంట్లయితే తోమాలి. అదేవిధంగా మీకు చాలా రకాల చెట్లు అయితే మా ఇంటి ముందు కనిపిస్తూ ఉంటాయి. మెయిన్గా కరివేపాకు చెట్టు, ఈ చెట్టు పేరు నాకు తెలియదు కానీ ఈ చెట్టు అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముందు ఉన్నవారైతే ఈ చెట్టుని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయారు. ఏ చెట్టు అనేది తెలియదు కానీ వర్షాలకైతే బాగా చిగురుస్తూ చాలా బాగా అయితే అనిపించింది.
పక్కనే అయితే కడిగి నీళ్ళు ఉన్నాయి. ప్రతిరోజు ముందు బర్రెలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ బర్రెల వాళ్ళైతే వచ్చి ప్రతిరోజు కడిగి నీళ్ళు తీసుకెళ్తారు. అలా మనం ఇవ్వడం కూడా చాలా మంచిది. అదేవిధంగా ఈ పనులు అన్నీ పూర్తయిన తర్వాత ఇంటి ముందు రంగు పొడి చల్లేసి ముగ్గులైతే పెట్టాను. మా వారు పిల్లలు ఆడుతూ పోతాయి, ఎందుకు ఇలా ఇంటి ముందు ఇలా చేస్తావు అంటారు. కానీ నాకు ఇంటి ముందు ముగ్గు పెట్టడం, గుమ్మానికి ప్రతిరోజు పసుపు కుంకుమ పెట్టడం అలవాటైపోయింది. ఆ అలవాటుని పోగొట్టుకోలేక ప్రతిరోజు అయితే అలా చేస్తున్నా. నెక్స్ట్ అయితే నేను మా వారు టీ పెట్టుకొని తాగేసి మా బాబుకి నిక్కీకైతే పాలైతే కాసేసాను. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టిఫిన్ తెచ్చానని చెప్పాను కదా, టిఫిన్ అయితే సాంబారు, చట్నీ, కారం, అల్లం చట్నీ, ఇడ్లీ అయితే తెచ్చుకున్నాం. ఇడ్లీ బోరు కొట్టినప్పుడు దోశ పోసుకుంటాం, దోశ లేనప్పుడు బోండా టిఫిన్ సెంటర్ నుంచి అయితే మా అమ్మ ఇచ్చి పంపిస్తుంది. మెయిన్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకుంటూ రొటేషన్ చేసుకుంటున్నాం. ఎవరొకరు సపోర్ట్ లేనిదే పైకి రాలేం కదా, అలానే చిన్న చిన్నగా అమ్మ సపోర్ట్ అయితే పైకి రావాలి అని నిర్ణయించుకున్నాం. ఎటువంటి సపోర్ట్ అయితే మాకు లేదు, మెయిన్గా అమ్మ సపోర్ట్ ఒకటే ఉంది కాబట్టి అమ్మే ప్రతిదీ ఇంట్లో చూసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా పిల్లలు ఉన్నారు కదా, అమ్మ పిల్లలు చెట్టు కట్టేదాకా ఎలాగో అలా నెట్టుకొని రావాలి అని అయితే చెప్తూ ఉంటుంది. నిక్కీ కూడా ఎప్పుడూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసి అయితే ప్రతిరోజు నైట్ ఇక్కడ పనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ అయితే కిచెన్ మొత్తం కూడా ఇది డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. మొత్తం గ్యాస్ స్టవ్ మొత్తం తుడిచేసేసి అన్నీ కూడా చేశాను. ఇంకా అయితే పిల్లలు నిద్ర లేయలేదు. నిద్ర లేకముందే పనులన్నీ కూడా పూర్తయిపోవాలి. నిక్కీ పాప చూడండి ఎలా పనుకున్నారో క్యూట్గా, ఒకరిని వదిలి ఒకరు అస్సలకి ఉండరు, ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటారు. ప్రశాంతంగా పనుకొని ఉన్నారు. ఈ లోపల పనులన్నీ కూడా పూర్తయిపోవాలి, లేకపోతే చిన్న పాప అస్సలు చేయనివ్వదు. ఇదంతా కూడా నీట్గా క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రైడే కదా, అంతా క్లీనింగ్ అయితే అయిపోవాలన్నమాట. అయిపోయి ఉదయాన పూజ మొత్తం కూడా కంప్లీట్ అయింది.
నువ్వు కూర్చొని అంత ఏంది నార్మల్గా తీసేసి క్యాజువల్గా.
ఆ పూజ అనేది మీతో వీడియో షేర్ చేయలేకపోయాను. నెక్స్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం పచ్చడి, అదేవిధంగా రైస్ అయితే పెట్టుకున్నాం. అవి ఎందుకులే చూపించడం అనేది అయితే నేను వీడియో అనేది స్కిప్ చేశాను. నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఇద్దరు పిల్లలకైతే స్నానం చేపించేసి డ్రెస్ అయితే వేసేస్తూ ఉన్నాను. అందరికీ కూడా హాయ్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు టిఫిన్ అయితే దోశ పోసుకుందాము, పచ్చడి ఉంది కదా అని ప్లాన్ అయితే చేసుకున్నాం. అది ఎలా అవుతుందో ఏంటో అనేది అయితే అస్సలకి తెలియదు.
నువ్వు అప్లోడ్ చేసావా?
ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా వీడియో అనేది షేర్ చేయబడుతుంది. మా వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను.
హాయ్ చెప్పానా?
అదేవిధంగా ఇద్దరిని రెడీ చేసిన తర్వాత అయితే మీకు హాయ్ చెప్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా నిక్కీ చెప్తాడు.
రానా?
అదేవిధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంటి అంటే మన పూజలు చేసుకోవడం, ఇల్లు కలగా ఉంచడం, ప్రతి ఒక్కరు ఇల్లు బాగా పెట్టుకుంటున్నాం అన్నప్పుడైతే ఆడవారికి ఆ సంతోషమే వేరు కదా. పెళ్ళి అవ్వకముందు ఒక లెక్క, పెళ్ళైన తర్వాత ఒక లెక్క, పిల్లలు పుట్టిన తర్వాత ఒక లెక్క, అట్లా ఉంటుంది మరి అమ్మాయిలతో. ప్రతి ఒక్కటి కూడా అలానే స్పెషల్గా ఉండాలి. మరొకటి ఏంటంటే మా చెల్లెలు వసంతాలు పోసుకున్నారు. ఆ వసంతాలకు కూడా అటెండ్ అయ్యేసి వచ్చాను. కొత్త జంట వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు, అంటే వాళ్ళు
హాయ్ చెప్పు.
హాయ్,
ఫేసులు చూపించకూడదు అనేసి అయితే వీడియో అనేది తీయలేదు.
హలో, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళకి నలుగు పెట్టేసి వసంతాలు పోసారు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
వెళ్ళి చూసేసి అయితే వచ్చి పిల్లలకైతే నీళ్ళైతే పోసేసాను అనమాట. చూడండి ఎంత బాగున్నారు.
స్కూల్ గురించి ఏం నేర్చుకున్నావు చెప్పు.
Good bed.
నమస్తే,
నమస్తే.
హాయ్, సలాం అలైకుం.
హాయ్, సలాం అలైకుం.
హాయ్. స్టార్ట్
వీడియోస్ అంటే చాలా ఇష్టం పాపకు కూడా.
హాయ్.
పాప వీడియో అస్సలు తీయనివ్వదు. వాళ్ళ డాడీ తీస్తేనే మనం వీడియో షేర్ చేయాల్సి ఉంటుంది నేనైతే, లేకపోతే ఎలా తీయాలన్నా పాప అస్సలు తీయనివ్వదు.
అది వద్దులే పాప సుసు స్టోరీ ఎన్ని నిమిషాలు
ఇంక నుంచి ఖచ్చితంగా వీడియో షేర్ చేయాలి అనుకుంటున్నాను.
హాయ్.
మా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. అదేవిధంగా విలేజ్లో ఎలా ఉంటుంది, ఏంటి వాతావరణం కానీ ఎటువంటి పనులైనా కూడా ఇంకటి నుంచి మీతో షేర్ చేయబడతాయి. అదేవిధంగా smart anu vlogs channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పాప అయితే ఇంకా మించి వీడియో తీయనీయట్లేదు, బాగా అల్లరి చేస్తుంది కాబట్టి పాలిచ్చి అన్నం పెట్టయితే పనుకొని పెట్టేయాలన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా like, share and subscribe. Thanks for watching. Bye bye.